ఈ రోజు పురుషార్థము వ్యక్తము నుండి అవ్యక్తము వైపుకు. Bk సూరజ్ భాయిజీ. ఓం శాంతి. బాబా మనందరికీ బాబాను ప్రత్యక్షం చేసే ఒక మహాన్ కార్యమును ఇచ్చారు. ప్రతి ఒక్కరి హృదయంలో బాబా పట్ల ప్రేమ అనే జెండాను ఎగరవేయాలి. ప్రతి ఒక్కరినీ బాబాతో జోడింపచెయ్యాలి. దీని ద్వారా ప్రతి ఒక్క ఆత్మ హృదయపూర్వకముగా బాబా నావారు అని చెప్పాలి. దీని కొరకు మనకు మంచి యోగయుక్త స్థితి, సంపూర్ణ పవిత్ర స్థితి మరియు సర్వగుణసంపన్న స్థితి కావాలి. వీటన్నింటిలో మన ఏకాగ్రతకు ముఖ్యమైన పాత్ర ఉంటుంది. ఏకాగ్రచిత్తులుగా ఉండడము చాలా అవసరం. కాని కొందరు తమ మనసును భ్రమింపజేశారు. రోజంతా ఏమేమి చూస్తూ ఉంటారో తెలియదు. ఇంకా దాని గురించే చింతన చేస్తూ ఉంటారు, కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కొందరితో వైరభావం ఉంచుకుంటారు, కొందరితో ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటారు, కొందరికి అపవిత్ర దృష్టి ఉంటుంది. వీటన్నింటి కారణంగా మనస్సు భ్రమిస్తూ ఉంటుంది. దీనినే దేహాభిమానమని అంటారు. కొందరి మనస్సు చాలా భ్రమిస్తూ ఉంటుంది. అప్పుడు యోగం కుదరదు. వారికి ఈశ్వరీయ సుఖము లభించదు. వారి కార్యవ్యవహారాలలో కూడా సమస్యలు పెరుగుతూనే ఉంటాయి. సఫలత కూడా లభించదు. అప్పుడప్పుడు మనిషి జీవితంలో అటువంటి విఘ్నాలు, సమస్యలు వచ్చినప్పుడు మనుష్యులను ఏకాగ్రచిత్తులుగా అవ్వనివ్వవు, ఏకాగ్రతను భంగం చేస్తాయి. కొందరికి ఈ విధంగా మధ్య మధ్యలో జరుగుతూ ఉంటుంది. ఒకసారి చాలా మంచి ఏకాగ్రతతో కూడిన యోగస్థితి ఉంటుంది. అకస్మాత్తుగా పిల్లలకు విఘ్నాలు వచ్చినట్లయితే తయారు చేసుకున్న స్థితి అంతా సమాప్తమైపోతుంది. కాని మనం మన ఏకాగ్రతను పెంచుకోవడానికి చాలా మంచి అభ్యాసమును చెయ్యాలి. దీని వెనక కనీసం నాలుగు స్తంభములు గుర్తుండాలి. మొదటిది చాలా మంచి పవిత్రత, రెండవది జ్ఞానము యొక్క చింతన, మూడవది శ్రేష్ఠ స్మృతులు స్వమానము, నాలుగవది రోజంతా ఎంతో కొంత అభ్యాసమును చెయ్యడము. ఒకవేళ మనం రోజంతా ఇవన్నీ చేసినప్పుడు మన చిత్తము శాంతముగానే ఉంటుంది. మనం ఏకాగ్రచిత్తులుగా అవ్వగలుగుతాము. దీనితో పాటుగా మనం మన మనసును చాలా తేలికగా, చాలా సరళచిత్తముగా తయారు చేసుకోవాలి. జీవితంలో సమస్యలైతే వస్తాయి మరియు వెళ్ళిపోతాయి. కాని మనం ఏ విషయాన్ని పట్టుకుని కూర్చోకూడదు. రోజు మన ముందు కొత్త కొత్త విషయాలు, సమస్యలు వస్తూనే ఉంటాయి. ఒకవేళ మనం విషయాలనే పట్టుకుని కూర్చున్నట్లయితే మన దగ్గర చాలా వ్యర్థమనే బండారం పేరుకుపోతుంది. దీని ద్వారా మన బ్రెయిన్కి నెగిటివ్ ఎనర్జీ వెళుతూ ఉంటుంది. అప్పుడు మన ఏకాగ్రత సమాప్తమైపోతుంది. కావున మనము ఏకాగ్రత కొరకు చాలా మంచి అభ్యాసమును చేద్దాము. మన ఐదు స్వరూపాల అభ్యాసము, బాబా స్వరూపంపైన ఏకాగ్రం చేయడమనే అభ్యాసములు మన ఏకాగ్రతను నిరంతరం పెంచుతూ ఉంటాయి. కాని ఏ విధంగా అభ్యాసం చెయ్యాలంటే, ఆత్మనైన నేను భ్రుకుటీ కుటీరంలో ఉన్నాను. నేను చాలా సూక్ష్మమైన బిందువును. నా నుండి నలువైపులా ప్రకాశము మరియు శక్తుల కిరణాలు వ్యాపిస్తున్నాయి అని అనుభూతి చెయ్యండి. పది సెకండ్ల నుండి ప్రారంభించి దీనిని పెంచుకోండి. మీకు ఆత్మ తప్ప ఇంకేమీ కనిపించకూడదు. అంతవరకు అభ్యాసమును పెంచుకోండి. అదేవిధంగా అందరూ ఆత్మలే. అందరి మస్తకములో ప్రకాశిస్తున్న మణినే చూడండి. అప్పుడు ఏకాగ్రత చాలా పెరుగుతుంది. మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేయండి. కేవలం బాబానే కనిపించాలి. పరంధామంలోకి వెళ్లడం కష్టమనిపిస్తే మీ ముందు జ్ఞానసూర్యుడైన బాబాను చూడండి. వారి అనంతమైన కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నాయి. ఆ తరువాత స్వయాన్ని తమ స్వరూపంపైన ఏకాగ్రం చేయండి. మీ ఫరిస్తా స్వరూపాన్ని ఎదురుగా చూసుకోండి. మీ పూజ్య స్వరూపాన్ని చూసుకోండి. మీ దేవతా స్వరూపాన్ని చూసుకోండి. ఈ అభ్యాసములు చేస్తూ ఉండండి. అప్పుడు మీ ఏకాగ్రత పెరుగుతూ ఉంటుంది. ఇది మీ సంపూర్ణ పురుషార్థము కొరకు చాలా ఉపయోగపడుతుంది. ఓం శాంతి.